Hi, hello, welcome to my dear competitive aspirants. Welcome to Shyam Institute YouTube channel. ఈరోజు మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చలో ఉన్న అంశం ఏంటిది, చర్చలో ఉన్న టాపిక్ ఏమిటి అని అంటే, కేరళ గవర్నర్. మనకు కేరళ గవర్నర్ కొన్ని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడం అనేది జరిగింది. సో అది మనకి ఈరోజు కాంటెక్స్ట్ సంబంధించింది. మరి దీనిలో ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగచ్చు అంటే, అసలు కేరళ గవర్నర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కాంట్రవర్సీ ఏమిటి అంటే, కేరళ గవర్నర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏంటిదంటే, మంత్రులను తొలగించే అధికారం నాకుంది, నేను మంత్రులను తొలగిస్తాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది ఎందుకు, ఏమిటి, ఆ వివాదం ఏంటిది మనం చెప్పుకోవడానికంటే ముందు దీన్ని బేస్ చేసుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎలాంటి క్వశ్చన్స్ అడగచ్చు అంటే, అసలు గవర్నర్ను నియమించేది ఎవరు, గవర్నర్కు ఎలాంటి అధికారాలు రాజ్యాంగం కల్పించింది, మరి గవర్నర్కి ఆ మంత్రులను తొలగించే అధికారం ఉందా, ఒకవేళ తొలగిస్తే స్వతహాగా తొలగించచ్చా, అంటే సొంతంగా నిర్ణయం తీసుకొని తొలగించచ్చా, లేదా ఎవరి యొక్క సలహాలను తీసుకొని తొలగించవచ్చా, మరి రాజ్యాంగం ఏం చెబుతుంది అనే అంశాల పాయింట్ ఆఫ్ వ్యూ మనకి ఇక్కడ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు వచ్చే బిట్స్ ఇవి. ఓకేనా? సో ఇది మనకు అంటే గవర్నర్కు మరియు కేరళ ప్రభుత్వానికి జరిగిన వివాదం ఇది. వాస్తవానికి కేరళ గవర్నర్కు మాత్రమే కాదు, భారతదేశంలో భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి కూడా మనకు ఈ గవర్నర్ అనేది ఎప్పుడూ కూడా వివాదాస్పదంగానే ఉంటుంది. మనకు చాలా సందర్భాలు చూస్తాం, ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు అప్పుడు రామ్లాల్ గవర్నర్, ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో కూడా కాంట్రవర్సీ ఏర్పడింది. అంటే ఎన్టీఆర్ గారు హార్ట్ బైపాస్ సర్జరీ కోసం అని చెప్పేసి అమెరికాకు వెళ్ళినప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న గవర్నర్ రామ్లాల్ ఎన్టీఆర్ను ప్రభుత్వం నుంచి, ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించేసి నాదెండ్ల భాస్కర్కు మనకు సీఎంగా చేయడం మనం చూసాము. అదేవిధంగా ప్రస్తుతం కరెంట్ అఫైర్స్ ప్రకారం మాట్లాడుకుంటే తెలంగాణ గవర్నర్కి అండ్ తెలంగాణ ప్రభుత్వాన్ని మధ్య వ్యత్యాసాలు జరుగుతున్న వ్యత్యాసాలు ఉన్నాయి. అదేవిధంగా కేరళ గవర్నర్ కావచ్చు, అదేవిధంగా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కి అండ్ ఢిల్లీ ముఖ్యమంత్రి మధ్య వివాదాలు కావచ్చు. సో గవర్నర్ అనేది మనకి ఎప్పుడు కూడా ఇక్కడ వివాదాస్పదంగానే మారుతుంది. ఈ గవర్నర్ మీద మనకు చాలా కమిషన్లు కూడా కొన్ని సిఫార్సులు కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ కేరళలో ఏం జరిగింది, మరి అంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు ఏం మాట్లాడారు అని అంటే, Kerala assembly Kerala university amendment అనే ఒక బిల్లును ఆమోదించింది. కేరళ అసెంబ్లీ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏదైతే ఉందో వారు యూనివర్సిటీ అమెండ్మెంట్ అంటే యూనివర్సిటీ చట్టాన్ని సవరిస్తూ ఒక బిల్లును కేరళ అసెంబ్లీ ఆమోదించింది. మరి అసెంబ్లీ ఆమోదించిన తర్వాత ఆ బిల్లు చట్టంగా మారాలి అంటే గవర్నర్ యొక్క ఆమోదం తప్పనిసరి. కేంద్రంలోనైనా రాష్ట్రంలోనైనా. కేంద్రంలో పార్లమెంటు ఎవరట? కేంద్రంలో పార్లమెంటు, అవునా? లోక్సభ రాజ్యసభ ఆమోదించిన బిల్లులు చట్టంగా మారాలంటే మనకు రాష్ట్రపతి ఆమోదం తప్పనిసరి. అదేవిధంగా రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ రాష్ట్రంలో రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లు చట్టంగా మారాలంటే ఆ తన ఆమోదాన్ని చివరిగా తెలపాల్సింది ఎవరంటే గవర్నర్. కేంద్రంలో అయితే రాష్ట్రపతి, రాష్ట్రంలో అయితే గవర్నర్. అయితే ఇక్కడ కేరళ రాష్ట్ర శాసనసభ ఏదైతే ఉందో ఈ కేరళ రాష్ట్ర శాసనసభ ఆ యూనివర్సిటీ అమెండ్మెంట్ బిల్లును ఆమోదించి గవర్నర్ ఆమోదానికి పంపడం జరిగింది మంత్రులు. మరి ఆ గవర్నర్ ఆమోదానికి పంపినప్పుడు గవర్నర్ ఆ బిల్లు విషయంలో తన ఆమోదం తెలపలేదు, బిల్లును తిరస్కరించలేదు, బిల్లును పునఃపరిశీలనకు పంపలేదు, లేదా రాష్ట్రపతికి రిజర్వ్ చేయలేదు. అంటే ఇక్కడ గమనించండి, రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లులపై గవర్నర్కి ఎలాంటి అధికారాలు ఉంటాయి అని కూడా బిట్ అడగచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ కేరళ గవర్నర్ మాటలు పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లుల మీద గవర్నర్కి ఎలాంటి అధికారాలు ఉంటాయి అనే అంశంలో కూడా మనం చూసుకుంటే ఒకటి ఏం చేయొచ్చు, ఆమోదించవచ్చు, తిరస్కరించవచ్చు, పునఃపరిశీలనకు పంపవచ్చు, లేదా రాష్ట్రపతికి రిజర్వ్ చేయవచ్చు, అంటే రాష్ట్రపతి ఆమోదానికి పంపవచ్చు. సో రాష్ట్రపతి ఆమోదం పంపడానికి ఆర్టికల్ ఎంతంటే టూ not one ప్రకారం, ఆర్టికల్ టూ not one ప్రకారం గవర్నర్ రాష్ట్రపతి ఆమోదానికి పంపవచ్చు. అయితే కేరళ గవర్నర్ ఇలాంటి ఏ నిర్ణయాలు తీసుకోకుండా బిల్లును తన దగ్గరనే ఉంచుకున్నాడు. వాస్తవానికి అధికారం అనేది మనకి ఇక్కడ చూసుకుంటే ఇందులో మనం ఇప్పుడు చెప్పుకున్న వాటిలో ఏదో ఒకటి గవర్నర్ చేయాల్సింది. గవర్నర్ ఇలాంటి ఏ నిర్ణయాలు తీసుకోకుండా ఆ బిల్లు మీద ఎలాంటి నిర్ణయం తెలపకుండా ఆ బిల్లును తన దగ్గరనే ఉంచుకున్నాడు. అప్పుడు కేరళలో ఉన్న మినిస్టర్స్ ఏమన్నారంటే ఆ బిల్లు మీద ఏదో ఒక నిర్ణయాన్ని తెలియపరచాలి, మీరు అలా బిల్లును హోల్డ్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పేసి కొంచెం గవర్నర్ను ఉద్దేశిస్తూ ఆ కేరళ మంత్రులు కొన్ని వ్యాఖ్యలు చేశారు. దానికి కేరళ గవర్నర్ అయిన ఆరిఫ్ మహమ్మద్ ఖాన్, కేరళ గవర్నర్ పేరు ఎవరంటే ఆరిఫ్ మహమ్మద్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్. సో ఈ కేరళ గవర్నర్ అయిన ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ ఏమన్నాడు అంటే, గవర్నర్ అనే పదవిని కించపరుస్తూ గవర్నర్ పదవి మీద వ్యాఖ్యానాలు చేస్తే మంత్రులను తొలగించే అధికారం నాకు ఉంది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి రాజ్యాంగంలో నిజంగానే గవర్నర్ మంత్రులను తొలగించే అధికారం ఉందా అనేది మనకి ఇక్కడ గమనించాలి. వాస్తవానికి మంత్రులను తొలగించే అధికారం గవర్నర్కి లేదు. మరి ఇక్కడ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్ ఇక్కడ రాజ్యాంగం పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక అంశాన్ని తీసుకున్న పరిగణలో, కానీ దాని యొక్క వెనకాల ఉన్న ఉద్దేశం తనకు తెలియదు కావచ్చు. ఎందుకు అంటే గవర్నర్ ఏమన్నాడు అంటే ఇక్కడ చూసుకోండి, ప్లెజర్ ఆఫ్ the governor అన్నాడు. ఒక వర్డ్ మెన్షన్ చేశాడు ఇక్కడ ఏమని, ప్లెజర్ ఆఫ్ the governor అంటే మనకు రాజ్యాంగంలో కీలకంగా ఒక రెండు ఆర్టికల్స్ ఉంటాయి, one sixty three and one sixty four. యాక్చువల్గా వన్ సిక్స్టీ త్రీ అనే ఆర్టికల్ ఏం చెప్తుందంటే చూడండి ఇక్కడ, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఎవరట, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్. సో ఇది గవర్నర్. గవర్నర్కు తన విధి నిర్వహణలో సలహాలు సహాయాన్ని చేయడానికి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఉంటుంది అని చెప్పి మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ చెప్తుంది. అంటే గవర్నర్ పరిపాలన చేయడానికి, గవర్నర్కి విధి నిర్వహణలో సలహాలు సహాయాన్ని అందించడానికి కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఉంటారని చెప్పేసి చెప్తుంది. ఈ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ ఇచ్చే సలహాలు ఏవైతే ఉన్నాయో, ఈ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఇచ్చే సలహాలు, గవర్నర్కి ఇచ్చే సలహాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించరాదు. ఇక్కడ చూడండి, ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించరాదు. ఎవరిచ్చే సలహాలను? Council of ministers advice given the governor. ఆ అడ్వైజెస్, ఆ సలహాలను ఏ న్యాయస్థానంలో కూడా ప్రశ్నించరాదని చెప్పి మనకు రాజ్యాంగంలోనే article one sixty three sub clause త్రీలో క్లియర్గా ఉంది. Article one sixty three sub clause త్రీలో అదే ఉంది, అవునా? మరి ఇక్కడ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఇచ్చిన సలహాలను గవర్నర్ తప్పనిసరిగా పాటించాలా అంటే అవసరం లేదు. ఒకసారి పునఃపరిశీలనకు తిరిగి వెనకకు పంపవచ్చు. ఒకసారి తిరిగి పునఃపరిశీలనకు అంటే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ ఇచ్చిన సలహాలు ఏవైతే ఉంటాయో వాటిని గవర్నర్ ఒకసారి పునఃపరిశీలనకు వెనక్కి పంపవచ్చు. బట్ అదే కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్ తిరిగి రెండవసారి గవర్నర్కి సలహాలు ఇస్తే then must and should ఖచ్చితంగా పాటించాలి. ఎవరు? గవర్నర్. ఇది వారి మధ్య ఉన్న సంబంధం. మరి ఇక్కడ వన్ సిక్స్టీ ఫోర్ ఏం చెప్తుంది సార్ ఇక్కడ మనకు అంటే చూడండి, గవర్నర్ ముఖ్యమంత్రి నియమిస్తాడు. So chief minister appointed by the governor and other ministers also appointed by the governor advice of the chief minister అని చెప్తుంది రాజ్యాంగం. గవర్నర్ని గవర్నర్ ముఖ్యమంత్రి నియమిస్తాడు. ఈ ముఖ్యమంత్రి యొక్క సలహాల మేరకు ముఖ్యమంత్రి యొక్క సలహాల మేరకు ఇతర మంత్రులను ఇతర మంత్రులను ఇతర మంత్రులను గవర్నర్ నియమిస్తాడు.
అంటే chief ministers and council of ministers appointed by the governor. But council of ministers అంటే ఇతర మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ నియమించేది గవర్నరే. బట్ ఆ సలహా ఇచ్చేది ఎవరంటే ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి యొక్క సలహాల మేరకు ఇతర మంత్రులను నియమిస్తాడు గవర్నర్. ఇది మనకు వన్ సిక్స్టీ ఫోర్లో ఉంది. ఇదే వన్ సిక్స్టీ ఫోర్లో ఇంకొక పాయింట్ ఏమైనా ఉంది అంటే చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు, ఎవరట? ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు, ఎవరి విశ్వాసం? గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు పదవిలో కొనసాగుతారని చెప్పేసి ఉంది. అంటే chief minister and council of ministers governor విశ్వాసం ఉన్నంత వరకే ఉంటారని ఉంది. కాబట్టి ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని గవర్నర్ ఏమంటున్నాడు? నేను మంత్రులను తొలగిస్తా అంటున్నాడు. ఇక్కడ ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఏంటిది అంటే గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకే, గవర్నర్ సంతృప్తి చెందినంత వరకే మంత్రులు పదవిలో ఉంటారంటే దాని అర్థం దేంతో కలుపుకోవాలి, దేన్ని జోడించాలి ఇక్కడ మనకంటే గుర్తుపెట్టుకోండి. దాన్ని జోడించేటప్పుడు ఎందుకంటే వన్ సిక్స్టీ ఫోర్ క్లాస్ టూను వన్ సిక్స్టీ ఫోర్ క్లాస్ టూను బేస్ చేసుకోవాలి ఇక్కడ. అంటే మంత్రుల విశ్వాసం ఉన్నంత వరకు, అంటే గవర్నర్ విశ్వాసం ఉన్నంత వరకు మంత్రులు ఉంటారు అంటే ఏ మంత్రిని కూడా స్వయంగా తొలగించే అధికారం గవర్నర్కి ఉండదు. ఎందుకంటే ఆ మంత్రుల నియామకంలో గవర్నర్ ఎవరి యొక్క సలహాలు తీసుకున్నాడు? ముఖ్యమంత్రి యొక్క సలహాలు తీసుకున్నాడు. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ముఖ్యమంత్రి యొక్క సలహాల మేరకే, అంటే మంత్రిమండలి యొక్క సలహాల మేరకే ఒక వ్యక్తిని గవర్నర్ తొలగించవచ్చు. కానీ తన యొక్క స్వయ నిర్ణయంతో, స్వయం అధికారంతో లేదా విచక్షణ అధికారంతో తనకు తాను సొంతంగా ఏ గవర్నర్ ఏ మంత్రిని కూడా ఏ మంత్రిని కూడా తొలగించే అధికారం అనేది గవర్నర్కు ఉండదు. మంత్రులందరినీ తొలగించే అధికారం ఎప్పుడు గవర్నర్కు ఉంటుంది అంటే శాసనసభలో విశ్వాసం లేదు, మెజారిటీ లేదు అని గవర్నర్కు రుజువైతే అప్పుడు మంత్రులను ప్రభుత్వంలో నుండి తొలగించే అధికారం గవర్నర్కు ఉంటుంది. మెజారిటీ ఉన్నంత వరకు, రాష్ట్ర శాసనసభలో విశ్వాసం ఉన్నంత వరకు ఏ మంత్రిని కూడా తొలగించే అధికారం అనేది గవర్నర్కు ఉండదు. లైక్ ఎగ్జాంపుల్ ఏపీ తీసుకోండి, లేదా తెలంగాణ తీసుకోండి. ఇప్పుడు తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ కావచ్చు, లేదా ఏపీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు. వీళ్ళకు శాసనసభలో విశ్వాసం ఉంది కాబట్టే వీళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు.
ఇప్పుడు జగన్కు సపోర్ట్ చేసే ఎమ్మెల్యేలందరూ కూడా జగన్కి విత్డ్రా అయితే, అంటే సపోర్ట్ చేయకపోతే అప్పుడు దీన్ని ఆటోమేటిక్గా విశ్వాసం ఉండదు కాబట్టి అప్పుడు ప్రభుత్వం పడిపోతుంది. అంతేగాని సభలో విశ్వాసం ఉన్నంత వరకు గవర్నర్ ఏ వ్యక్తిని కూడా తొలగించడానికి ఆస్కారం లేదు, గుర్తుపెట్టుకోండి. అందుకే మనం ఏమంటాం, మంత్రిమండలి మంత్రిమండలి సమిష్టిగా మంత్రిమండలి సమిష్టిగా ఎవరికి? విధాన సభకు. మంత్రిమండలి సమిష్టిగా ఎవరికి? విధాన సభకు బాధ్యత వహిస్తుంది. Council of ministers collectively responsibility of the legislature. అంటే మంత్రిమండలి సమిష్టిగా ఎవరికి బాధ్యత వహిస్తుంది? విధాన సభకు. ఎందుకంటే విధాన సభలో మెజారిటీ ఉంది కాబట్టే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ విధాన సభలో విశ్వాసం లేకపోతే మంత్రిమండలి రద్దు అవుతుంది, అంటే ప్రభుత్వం పడిపోతుంది. అంతే తప్పించి స్వయంగా ఇక్కడ ఆ అధికారం ఎవరికి లేదు? గవర్నర్కి లేదు. ఇది మెయిన్ పాయింట్ సార్. ఇంకొకటి, మరి గవర్నర్కి ఇక్కడ విచక్షణ అధికారం అన్నాం. ఇక్కడ చూడండి, గవర్నర్కి విచక్షణ అధికారం అన్నాం, డిస్క్రిమినేషన్ పవర్ అంటాం. ఇంగ్లీష్లో అయితే డిస్క్రిమినేషన్ పవర్ అంటాం. విచక్షణ అధికారం అంటే ఏంటిది ఇక్కడ మీనింగ్ అంటే, ఎవరి యొక్క సలహాలు లేకుండా తనకు తానే స్వతహాగా లేదా సొంతంగా ఒక అంశం మీద నిర్ణయం తీసుకునే అధికారం ఉంటే దాన్ని విచక్షణ అధికారం అంటాం. అంటే ఎవరి యొక్క అడ్వైజెస్ లేవు ఇక్కడ, ఎవరి యొక్క సలహాలు లేకుండా, ఎవరి యొక్క సలహాలు పాటించకుండా తనకు తానే సొంతంగా ఒక నిర్ణయం తీసుకునే అధికారం ఉంది అంటే దాన్ని ఇక్కడ విచక్షణ అధికారం అంటాం. మరి ఇక్కడ గవర్నర్కి విచక్షణ అధికారం ఉందా? రాజ్యాంగం ఏమైనా కల్పించిందా అంటే ఒకసారి చూడండి. దీన్ని మనం ఎవరితో కంపేర్ చేసుకుందాం అంటే మన ప్రెసిడెంట్ అయిన రాష్ట్రపతితో కంపేర్ చేసుకుందాం. దీన్ని మనం ఇక్కడ గవర్నర్ చూసుకుందాం. సో మనకు లాస్ట్ టైం ఏపీలో కూడా బిట్టడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడూ కూడా గవర్నర్ అండ్ టాపిక్ కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి. సో రీసెంట్గా జరిగిన group one ఎగ్జామ్లో గవర్నర్ మీద బిట్ అడిగిండు, అండ్ లాస్ట్ టైం తెలంగాణలో జరిగిన ఎగ్జామ్లో కూడా బిట్ అడిగిండు. ఏపీలో జరిగిన ఎస్ఐ అండ్ constable లో గవర్నర్ యొక్క విచక్షణ అధికారాల మీద కూడా బిట్ అడిగిండు. చూడండి ఇక్కడ, మరి విచక్షణ అధికారాలంటే ఎవరికి వారు స్వతహాగా ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా you take the own decision అంటున్నాం. మరి ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం, according to the Indian constitution, రాజ్యాంగం ప్రకారం ఎవరికి విచక్షణ అధికారాలు ఉన్నాయి రాష్ట్రపతిగా గవర్నర్ కంటే? చూడండి ఇక్కడ రాజ్యాంగం ప్రకారం విచక్షణ అధికారాలు గవర్నర్కే ఉంటాయి. రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతికి ఎలాంటి విచక్షణ అధికారాలు లేవు, కానీ ఆ రాజ్యాంగమే గవర్నర్కి విచక్షణ అధికారాలు ఇచ్చింది. కానీ ఎక్కడిచ్చింది? మంత్రులను తొలగించే విషయంలో ఇవ్వలేదు. చూడండి, article one sixty three sub clause two ఇచ్చింది. Article one sixty three sub clause two ప్రకారం గవర్నర్కి విచక్షణ అధికారం ఇచ్చింది. అంటే గవర్నర్ రాష్ట్రంలో పరిపాలనకు సంబంధించి పరిపాలనకు సంబంధించి ఇది నా అధికారం, నేను నిర్వహిస్తానని చెప్పేసి గవర్నర్ సొంతంగా ఆ అంశం మీద ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత అది కాంట్రవర్సీ అయితే, అది వివాదాస్పదం అయితే గవర్నర్ నిర్ణయమే తుది నిర్ణయం. అంటే అది గవర్నర్కి రాజ్యాంగం ఇచ్చిన విచక్షణ అధికారం. మరి కేంద్రంలో రాష్ట్రపతి ఎక్కడా కూడా తనకు తాను సొంతంగా ఒక నిర్ణయం తీసుకున్న విచక్షణ అధికారం రాజ్యాంగం కల్పించలేదు రాష్ట్రపతికి. కానీ అదే రాజ్యాంగం ఎవరికి ఇచ్చింది? గవర్నర్కి ఇచ్చింది. ఇంకోటి చూడండి, ఆర్టికల్ టూ not one, రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన బిల్లులు ఏవైతే ఉంటాయో వాటిని రాష్ట్రపతి ఆమోదానికి, అంటే మీన్స్ రాష్ట్రపతి ఆమోదానికి రాష్ట్రపతి పరిశీలనకు పంపడం అనేది ఎవరిష్టము? గవర్నర్ ఇష్టం. ఆర్టికల్ టూ not one ప్రకారం రాజ్యాంగం ఇచ్చింది. ఇలా ఇలాంటి విషయాలలో రాజ్యాంగం గవర్నర్కి విచక్షణ అధికారాలు ఇచ్చింది. కానీ మంత్రులను తొలగించే విషయంలో, వాళ్లకు శాఖలను కేటాయించే విషయంలో గవర్నర్కి ఎక్కడ కూడా రాజ్యాంగం విచక్షణ అధికారాలు ఇవ్వలే. ప్లెజర్ ఆఫ్ the governor అని వర్డ్ మెన్షన్ చేసింది, yes, but it's depend on the legislative majority. అది విధానసభలో మెజారిటీ మీద ఆధారపడి ఉంటుంది my dear aspirants. అది విధానసభలో మెజారిటీ ఉంటే ఆధారపడి ఉంటుంది, అంతేకాని నాకు అధికారం ఉంది, రాజ్యాంగం ఇచ్చింది, కానీ అంశం మీద గవర్నర్ తొలగించలేడు. ఓకేనా? సో ఇక్కడ మనం బేసికల్గా చూసుకుంటే గవర్నర్ నియమించేది రాష్ట్రపతి, గవర్నర్ని తొలగించేది రాష్ట్రపతి. ఓకేనా? గవర్నర్ రాజీనామా లేఖ రాష్ట్రపతికి ఇవ్వాలి, గవర్నర్ బాధ్యత వహించేది రాష్ట్రపతికి, గవర్నర్ జీతభత్యాలు నిర్ణయించేది పార్లమెంటు, బట్ ఆ జీతభత్యాలు చెల్లించేది రాష్ట్ర ప్రభుత్వం. ఎక్కడి నుంచి అంటే రాష్ట్ర సంఘటిత నిధి నుండి. ఎక్కడి నుండి? రాష్ట్ర సంఘటిత నిధి నుండి చెల్లిస్తుంది. So salary decided by the parliament, but salary giving the state consolidate fund. రాష్ట్ర సంఘటిత నిధి నుండి డబ్బును చెల్లిస్తారు. సో ప్రజెంట్ మనకు గవర్నర్ శాలరీ ఎంత అంటే త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. ఎంత? Three lakhs fifty thousand per month salary. ఓకేనా? మరి వాస్తవానికి గవర్నర్కు సంబంధించి గతంలో కూడా సుప్రీంకోర్టు చాలా కేసులో చెప్పింది. ఒకసారి చూస్తే Shamsher Singh versus state of Punjab, state of Punjab కేసులో నైన్టీన్ సెవెంటీ ఫోర్లో కూడా సుప్రీంకోర్టు చెప్పింది ఏమని? రాష్ట్రపతి అయినా ఆర్ గవర్నర్ అయినా సరే, రాష్ట్రపతి అయినా గవర్నర్ అయినా సరే ఖచ్చితంగా మంత్రిమండలి యొక్క సలహాల మేరకే వారి యొక్క విధులు నిర్వహించాలి. మంత్రిమండలి యొక్క సలహాలను అనుగుణంగానే వారు పరిపాలన కొనసాగించాలని చెప్పి సుప్రీంకోర్టే శంషర్ సింగ్ వర్సెస్ పంజాబ్ కేసు సుప్రీంకోర్టు స్వయంగా తీర్పునిచ్చింది.
మంత్రిమండలి యొక్క సలహాల మేరకే, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ మంత్రిమండలి యొక్క సలహాల మేరకే పరిపాలన కొనసాగించాలి రాష్ట్రపతి అయిన కేంద్రంలో, రాష్ట్రంలో గవర్నర్ అయినా సరే. ఓకేనా? అంటే వాస్తవానికి భారతదేశం ఈ సమాఖ్య విధానాన్ని పాటిస్తుంది. ఈ సమాఖ్య విధానంలో కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాలు జరుగుతాయి. అంటే కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల పంపిణీ అనేది జరుగుతుంది. అంటే కేంద్రానికి అధికారాలు ఉంటాయి, ప్లస్ రాష్ట్రానికి అధికారాలు ఉంటాయి. అలా ఉండే ప్రభుత్వాన్ని ఇక్కడ సమైక్య ప్రభుత్వం అంటాం. సో దానిలో భాగంగా కొంతమంది గవర్నర్లు వారికి అధికారాలు ఉన్నాయని చెప్పేసి వారు వాటిని విచక్షణ రహితంగా వినియోగించడం అనేది చాలాసార్లు జరుగుతుంది. దానికి ఎగ్జాంపుల్స్ అంటే ఒక రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ అంటే గవర్నర్ యొక్క సిఫార్సుల మేరకు రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన విధిస్తాడు. కానీ ఇక్కడ గవర్నర్ సిఫార్సులు తప్పనిసరిగా ఉండాలని రూల్ ఏం లేదు, గుర్తుపెట్టుకోండి మిత్రమా. గవర్నర్ సిఫార్సుల మేరకు రాష్ట్రపతి పాలన విధిస్తారు. గవర్నర్ సిఫార్సు లేకపోయినా డైరెక్ట్ కేంద్ర మంత్రి మండలి యొక్క సిఫార్సుల మేరకు రాష్ట్రపతి పాలన విధించిన సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. అవునా? మరి ఇప్పుడు ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం రాష్ట్రపతి విధిస్తున్నాడంటే గవర్నర్ సిఫార్సు చేయవచ్చు. మరి ఆ రాష్ట్రపతి పాలన పైన గవర్నర్ సిఫార్సు చేసేటప్పుడు అతను విచక్షణ అధికారమే కదా. బట్ అది సందర్భానుసార విచక్షణ అధికారం అంటాం, రాజ్యాంగంలో లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. సో సందర్భానుసార విచక్షణ అధికారాలు ఉంటాయి, అదేవిధంగా రాజ్యాంగపరమైన విచక్షణ అధికారాలు కూడా ఉంటాయి. ఓకేనా? సో కాబట్టి ఎప్పుడు కూడా మనకు కాంట్రవర్సీ అవుతుంది కాబట్టి గవర్నర్ యొక్క అంశాలకు సంబంధించి ఎగ్జామ్ ఆస్కారం ఉంది. లేదంటే రాష్ట్రాల గవర్నర్లు ఇచ్చేసి ఏ రాష్ట్రానికి చెందిన గవర్నర్లు ఉంటున్నారని మ్యాచ్ the following అనే క్వశ్చన్స్ కూడా మనకి అడగడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే త్వరలో మనకు తెలంగాణలో మెయిన్స్ ఎగ్జామ్ కానీ constable ఎస్ఐది, అదేవిధంగా ఏపీలో త్వరలో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి constable ఎస్ఐ మీద అంశాల మీద కానీ, అదేవిధంగా group one మెయిన్స్లో కానీ గవర్నర్ మీద ఎస్ఏ రైటింగ్ రాయమని చెప్పేసి, ఒక వ్యాసం రాయమని చెప్పేసి, రాజ్యాంగపరంగా గవర్నర్ని నియమించేది ఎవరు, గవర్నర్ యొక్క అధికారాల గురించి క్లుప్తంగా వివరించండి అని చెప్పేసి ఎస్ఏ రైటింగ్లో కూడా అడగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అలాంటి సందర్భంలో మనకు ఈ కేసులు కావచ్చు, రాజ్యాంగంలో ఉన్న అంశాలు కావచ్చు, వాళ్ళకున్న అధికారాలు ఏంటివి, సందర్భానుసార విచక్షణ అధికారాలు అండ్ రాజ్యాంగపరమైన విచక్షణ అధికారాల మీద మనం ఒక రాయాల్సి ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఇంపార్టెంట్ అంటే బయట మనకు జనరల్ అవేర్నెస్ అనేది ఖచ్చితంగా అవగాహన ఉండాలి. ఓకేనా? సో ఇది మనకి ఈరోజు కంటెక్స్ట్ కేరళ గవర్నర్ యొక్క వివాదాస్పదమైన అంశాలకు సంబంధించి. ఓకేనా? Thank you.